వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చేసింది నా కుటుంబాన్ని చీలించింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది జగన్ అన్నగారు

ఎమ్మెల్యే వాళ్ళని రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగ వాళ్ళ గెలుపుకు పాట పడవ వాళ్ళను గెలిపించారు సైతం రానవ్ ఎండనగా వానగా వేల కిలోమీటర్లు నెలల తరబడి రేప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత సమైక్య యాత్ర సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబ కోసం తర్వాత తెలంగాణలో ఓదార్ రాజశేఖర్ రెడ్డి గారి చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని ఏ టైలికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలినడం కోసం మూడో రోజు తిరిగారు క్యాంపెయిన్ గెలిపించగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాద నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం ಜನಪದದ ನಿರ್ಣಯ ಮತ್ತತನ ಪಾರ್ಟಿಯೇ ಗಾಡು ರಾಷ್ಟ್ರಾಣಿ ಕೂಡ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿಗೆ ಬಾದಿಸಲಗ చేಸರು ಕಾಂಗ್ರೆಸ್ పార్టీ ಐದು ಸಮಚರಗಳ ಸ್ಪೆಷಲ್ ಶೇಡ್ ಅಂತೇ ಚಂದ್ರಗಾವುಾರು ನೀ 10 ಸಮಚರಗಳ కావాలి ಅಂತಾ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ లేదు ಬಡಿ ಸಮಚರ ಇస్తాను ಅಂತಾ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ ಇದೆ ಇದನ್ನ ಅಂತಾ ইলেকಷನ್ ನ ಕೂಡ ಬೆರೆ ಅಪ್ಪ జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఉద్యమించారు ప్రతిరోజు చంద్రబాబు గారిని నిలదీశారు ఎన్నో నిరాహార కూడా చేశారు జగనన్న చెప్పిన మాట ముక్కుమడిగా రాజీనామాలు చేద్దాం ఎంపీలందరూ రాజీనామాలు చేద్దాం స్పెషల్స్ ఎందుకు రాలో చూద్దాం బీజేపీ ప్రభుత్వం